హెడ్ కర్రీ అన్నమాట. కాళ్ళు హెడ్ వేసి కర్రీ చేశాను. చూడండి ఒకసారి. వేడి వేడి సంగటి, వేడి వేడి కూర.
ఇంకా పెట్టు, మరింత పెట్టు.
వద్దులే, చాలులే.
నూనె పడితే నీకు.
ఇదా నాన్న.
చిన్నోడు తినిపించాడా? అమ్మ తినిపించాడా?
నువ్వు తినిపించావా నాకా?
చిన్నోడా? అమ్మ.
ఇదో. తిను.
అమ్మ తిండి ఉంట. అమ్మమ్మ, నువ్వు తింటే
దీంట్లో వేసి నాన్న. ఎట్లుందో చూద్దాం.
అరే, ఆ టేబుల్ మీద ఎందుకు పెట్టినావు భోజనం? గలీజ్గా ఉంది.
తిన్నానా? నువ్వు తిను, నేను తినిపిస్తాను. ఎముక దీంట్లో వేసేసేయండి. నువ్వు ప్లేస్ కూర్చుని పెడతాను నేను. కూర్చుని పెట్టి తినిపిస్తా. యో, లేపు.
అందరూ చూస్తారు.
ఏం కాదులే, కాళ్ళు లేపి వంగ తెలుసు అందరు. ముడుచుకో.
ఆమె ఏదా?
ముడుచుకో, పోయింది.
ఆమె తింటాది, పెడతాది కదా.
వద్దంట, తినొచ్చిందంట. పట్నానా? లేపానా? కూర్చోబెట్టుకున్నానా? ఆ సాప్ సరిగా పోయిందంట సాప. ఓకే. అమ్మయ్యా, ఈ తినేసినట్టు ఎముకలు ఇందులో వేసేయండి. అమ్మయ్యా. ఆ సాప్ సరిగ్గా తిను అంతే. దీంట్లో వేసేయండి ఎముకలు.
ఇంకేమన్నా విషయాలు?
ఏందమ్మా?
అక్కడ ఎండలు ఎట్టున్నాయి అనంతపూర్లో? తిను. చూడు చిన్నోడా తినడంట.
సరే, సినిమా పోదామంటే తిను, వద్దంటే వద్దు.
చూస్తున్నావా? కారం.
ఈరోజు చిన్నోడు అన్నీ చేసింది.
మేము పొడదనుకుని చిన్న అపేసుకో.
ఈరోజు తీయగా ఉంది. ఈరోజు అన్నీ చిన్నోడే చేసింది.
ప్రసాదం బాగుంది.
చిన్నోడు చూడ బాగా పోతే చిన్నోడు అడుగు.
బాగుందా? ప్రసాదమ్మా బాగుందా?
నీళ్ళు తాగుతావా? టెంకాయ నీళ్ళు తాగుతావా? ఇంకేం నీళ్ళు? ఓ బాటిల్ కావాలంటున్నానా? ఓయమ్మా, ఇది ఓపెన్ చేయలేదే. రారా నాన్న,
పట్టుకో.
నువ్వు అంట పట్టుకో తెచ్చాను. బాగుండదా చిన్నోడు చేసిందే?
బాగుంది, బాగుంది,
సూపర్గా ఉండదు,
బాగుంది, మెత్తగా బాగుండేది.
మెత్తగా బాగా ఉడికిందా?
ప్రెషర్ కుక్కర్ ఉడికించిన ఉందా?
ఆహా
ప్రెషర్ కుక్కర్లో ఉడికించేవాళ్ళు.
కాదు, ఆ దాంట్లోనే
మెత్తగా బాగుండదు.
మెత్తగా బాగా ఉడికింది. సూపర్గా చేసిన వస్తున్నాడా?
ప్రసాదం తిని చెప్తే అప్పుడు
నువ్వంట తిని అబ్బి చేసిన కూర ఎట్లుండదు చెప్పు.
తిని ఎట్లా చెప్తే.
తగ్గు చేస్తున్నవారా? కొవ్వు బాగా కరిగింది, చాలా మెత్తగా బాగుండేది.
మెత్తగా బాగా ఉడికిందంట. తిను. ఈరోజు రాగి సంగటి రాయలసీమ స్పెషల్, హెడ్ కాళ్ళు తలకాయ కలిపి కూర సూపర్. మా చిన్నవాడు చేసినాడు. రెసిపీ పెట్టమంటే నాకు ఓపిక లేదమ్మా అన్నాడు. ఇప్పుడే వచ్చినాడు పాపం పొద్దున. నాకు జ్వరం బాగాలేదన్నా కదా, అందుకని తను సంగటి చేసి హెడ్ కాళ్ళు వేసి కూర చేసి నీట్గా అందరికి పెట్టాడు అనమాట. వీడికి స్నానం కూడా ఈరోజు చిన్నోడే చేపించినాడు. నా చిన్నోడు ఉంటే నాకు చెప్పలేను దీంట్లో దాంట్లో అని. అన్నీ కూడా చాలా బాగా నాకు ఏమి కొంచెం కూడా శ్రమ కలిగకుండా చేస్తాడనమాట. వద్దు నాన్న నేను చేస్తా ఉండంటే పర్వాలేదు మా రోజు నువ్వే కదా చేసేది అంటాడు. మీరు కూడా అంతేనా? మీ పిల్లలు మీకు అందరి పిల్లలు అంతేలే, నాకే కాదు. సూపర్గా ఉంటుంది, స్మూత్గా.
బాగుంటే పువ్వు బాగా చర్మం
ఈరోజు ఏమో అశోకుడు తిన్నే లేదు అస్సలు. అశోకుడికి కూడా జలుబు చేసింది. ఇప్పుడు కషాయం తీసుకుని వచ్చా. కానీ గుడ్డలు తెచ్చియాలంటే నువ్వు చిన్నోడా, తిరుపతికి డిమార్ట్కి పోవాలంట. డిమార్ట్ అదేందే, ఏం మార్ట, గుడ్డలు ఉండేదే.
అదే.
ఏం అత్తి పిల్లోడు అన్నీ తెలుసు. వాడు భాష మనకు అర్థమైందాకా చెప్తాడు. యాడికి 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 అంటే తినలా నాన్న,
అసలు తింటేనే పోవాలంట ఏంటంటే
నువ్వు తింటే ఏంది ఎదుకుని పోతాడంట తమ్ముడు.
ఇప్పుడే పిలుస్తా ఆటో, లేకపోతే కారు పిలుస్తా.
తిను, కారు పిలుస్తాడంట. పెడతా
బాబా తిను.
పట్టు భలే ఉంది చూడ, వేడి వేడిగా తింటే బాగుంటుంది. తిన్నానా? అశోకుడు అసలు తినలా, బొమ్మ పెట్టాలంటే పెడతాను.
సౌండ్ తగ్గినా ఎట తగ్గియాలా? చూసుకో బొమ్మ, ఇప్పుడు తిను, చూస్తా తిను.
తిను తిను తినమ్మా, అమ్మ పెడుతూ తిను, పోటు తిను బాగా.
హుషారమ్మా, బూదంటే బొమ్మ పోదాం సినిమా.
నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. మా అబ్బాయి చేసినాడు కాదు కానీ.
కాదమ్మా, అమ్మ ఇష్టం అమ్మా, ఎక్కువ బాగా కరిగిందని చెప్తే మమ్మీ ఇట్లా దింపుకుంటున్నారు.
బాగా చేసినాడు.
ఏం కాదు, కొవ్వు తినొచ్చు, ఏం కాదు, మరింత మోతాదులో తినకూడదు.
తిన్నాను.
అమ్మయ్య, చాలు, నాకు ఇంకొద్దు.
నీకు కూడా సరిపోయిందా అమ్మయ్యా?
కూర మాత్రం భలే చేసి వేస్తున్నాడా, సూపర్గా. రాయలసీమ ఘాటు. కళ్ళు ఏమో కావాలంటే కడుపు ఏమో వద్దంటుంది. అబ్బో.
సూపర్. Thank you చిన్నోడా. Thank you, thank you, thank you. సూపర్గా ఉండదు, భలే నచ్చింది.
Thank you అమ్మా.
భలే నచ్చింది. అందరా ముద్దు పెడతాను.
అసలు చెప్తే
అసలు తింటే కదా చెప్పడానికి.
చిన్న thanks.
బాగుందా?
బాగుంది.
అప్పుడు thanks చెప్పు.
చిన్న thanks అన్నా, thanks అన్నా, ఇవా thanks అన్నా, చెయ్యి పట్టుకున్నా thanks. కూడా సార్ thanks తరుము సూపర్గా ఉండదు.
నాకు
నువ్వు చిన్న thanks.
సకన్నా అబ్బా తిన్నా సకన్నా అవును అక్కడ తినాలా?
నిజంగానే చాలా బాగా చేసినావు చిన్నోడా. ఉడికింది, భలే ఉడికింది. చాలా స్మూత్గా భలే బాగుంది.
బాగుందా? బాగుంది.
కానీ పెట్టుకో, పెడతా కానీ. అబ్బా, కడుపు అయితే నిండిపోయింది. టేపులు కూడా వస్తున్నాయి అన్నమాట. ఈ టేస్ట్ చూస్తుంటే నిజంగా ఎంతైనా తినాలనిపిస్తుంది, కానీ కడుపు లేదు కదా మరి. అశోకుడు తినేది నేను తింటున్నాను అనుకుంటున్నారా? అశోకుడు నేను తింటానే ఉంటాను. నా పెద్ద ఎంగిల్, నాకు ఏం ఎంగిల్ లేదు. ఏమో ఈరోజు అన్నమే తినలేదు అసలు గాడిది.
అశోకమ్మా, నువ్వు పోదంటే సినిమా పోయినావు.
ఈ సంగతి ఎండిపోతుంది ఇంకా. ఎద్దాలను తీసుకోవాల్సిందే, ఎద్దాలో నాకు సరిపోయింది.